విజయనగరం పట్టణంలో ఇటీవల బొగ్గుల దిబ్బ ఎస్సీ కాలనీలో ఇల్లు తొలగించిన విషయమై సదరు బాధితులకు న్యాయం చేయాలని విజయనగరం మండలం జొన్నలవలస మండలం గ్రామంలో గల బీసీ బాలుర వసతి గృహంలో సమస్యలు పరిష్కరించాలని, ఇటీవల ప్రభుత్వం చేసిన భూముల రీసర్వే ప్రకారం అందరికీ పాసు పుస్తకాలు వెంటనే ఇవ్వాలని, మూడు విషయంలో సమస్యల పరిష్కారం కోరుతూ ఈ రోజు విజయనగరం నియోజకవర్గ టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐవీపీ రాజు నరసింగారావు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
నమస్కారం. ఈ ప్రభుత్వంలో కోల్చడాల మీద ఉన్న శ్రద్ధ కట్టించడాల మీద లేదు. కనీసం టీడీపీ హయాంలో కట్టించిన టిడ్కో ఇల్లు కూడా ఇవాళకి కూడా ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. చేసినా అందులో మౌలిక సదుపాయాలు లేవు. ఇప్పుడు తీసిన పదిహేడు మందిలో పదిహేను మందికి ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది. అందులో టిడ్కోలో కొంతమందికి, జగనన్న గుంకలో స్థలం కొంతమందికి. ఏటన్నారు జగనన్న కాలనీలో అయితే మీరు కట్టుకోండి, లేదా ప్రభుత్వమే కట్టిస్తుంది అన్నారు. రెండూ జరగలేదు. కట్టుకోవడానికి లక్ష ఎనభై వేలు అట, ఇప్పుడు ఆరు లక్షలు అవుతుంది. అది కట్టుకునే స్తోమత ఉంటే ఇక్కడ ఎందుకుంటారు? పోయింది. లేదు వాళ్ళు కట్టిస్తామన్నారు, అది లేదు. పోనీ తెలుగుదేశం ప్రభుత్వం కట్టించింది టిడ్కో ఇల్లు. అవి మౌలిక సదుపాయాలు కల్పించే వాళ్ళు ఇస్తే వీళ్ళు ఎప్పుడో వెళ్ళిపోదురు. ఈ రోడ్డు మీద ఎందుకుంటారు?
తాళాలు కూడా ఇవ్వలేదు.
ప్రభుత్వం వచ్చి నాలుగేళ్లు ఐదేళ్లు అయినా ఇవాళకి వీళ్ళు ఏ ఇల్లు మౌలిక సదుపాయాలు కల్పించి ఇవ్వలేదు అన్నదానికి ఇదే పెద్ద ఉదాహరణ. ఎక్కడైనా ప్రభుత్వం కూల్చడాలు మానేసి కట్టించి ఆ పేదల ఇల్లు పేదలకు అందించవలసిందిగా కోరుతున్నాం. అదే విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి చెప్పాం. కలెక్టర్ గారు కూడా మున్సిపల్ సిబ్బందిని పిలిచి వెంటనే అడిగారు, ఏమయ్యా వాళ్ళు దిగే వరకు ఉండొచ్చు కదా, ఈ వారం రోజులు మీకు ఏటయ్యా తొందర అని. మరి ప్రజలే ఆలోచించాలి, ఇది ఏ ఎలాంటి కక్ష సాధింపు నిర్ణయాలు అవి.
అవును, కోడ్ వచ్చేస్తుంది, ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది, తీయడానికి అవ్వదు.
నమస్కారం అండి. మా ప్రీతం నాయకులు అశోక్ గజపతిరాజు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అదితి మేడం గారు ఆదేశాల మేరకు ఈరోజు మండలంలో ఉండే సమస్యల మీద గ్రీవెన్స్లకు రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చి బీసీలకి ఏదో ఉద్ధరిస్తున్నాం, బీసీలకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో మేలు చేసాం, బీసీలు అందరినీ కూడా ఆదుకుంటున్నామని ప్రగల్భాలు పలుకుతుంది. అందులో భాగంగా మరి ఏదైతే మా విజయనగరం మండలంలో జొన్నవలస గ్రామంలో బీసీ హాస్టల్స్ ఉన్నాయో ఆ బీసీ హాస్టల్ మేము గత ఐదు సంవత్సరం ఐదు నెలల కిందట సందర్శించడం జరిగింది. ఆ రోజు మరి ఆ యొక్క పరిస్థితిని, హాస్టల్ దాని పరిస్థితిని, అక్కడ బాత్రూమ్లు కానీ అలాగే వంటగది కానీ పిల్లలు ఉండడానికి అక్కడ పరిస్థితి అంతా కూడా చాలా అధ్వానంగా ఉంది. ఆ పరిస్థితులన్నీ కూడా మరి గౌరవ కలెక్టర్ గారికి గత ఐదు నెలల కిందట కూడా మరి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అనే విధంగా మరి ఆ రోజు పరిస్థితి ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా అదే పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. మళ్ళీ మేడం గారి దృష్టికి మరి ఈ రోజు ఆ హాస్టల్ గురించి చెప్పడం జరిగింది. ఆవిడ ప్రైవేట్ బిల్డింగ్ గవర్నమెంట్ బిల్డింగ్ అని కూడా అడగడం జరిగింది. అది ప్రభుత్వం వారు నిర్మించిన బిల్డింగే, ప్రభుత్వం వారే దానికి మరమ్మతులు గాని లేదంటే కొత్త బిల్డింగ్ గాని కట్టి మరి ఆ పిల్లలు ఏదైతే హాస్టల్లో చదువుకున్న పిల్లలకి బీసీ హాస్టల్ పిల్లలందరూ కూడా సదుపాయాలు కల్పించాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆవిడ ఉన్నతాధికారులకు దృష్టి పెట్టి మరి దాన్ని పరిష్కరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మా సోదరుడు చెప్పేటట్టు ఏదైతే మా రెవెన్యూ మండల పరిధిలో రెవెన్యూ ఉందో రీసర్వే అని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత పెట్టడం జరిగింది. రీసర్వే అనేది అంతా కూడా అంత తప్పులు తడక, ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి. ఏదైతే ఈ సర్వేలో ఏదైతే పూర్వం నుంచి వాళ్ళ తాత ముత్తాతల నుంచి భూమి సాగు చేసుకుంటున్నారో అవన్నీ కూడా వాళ్ళకు అనుకూలమైన వ్యక్తుల మీద పేర్ల మీద కూడా మార్చారని చెప్పి రైతులందరూ కూడా ఆందోళన గురవుతున్నారు. అదేవిధంగా మొటేషన్లు ఏదైతే తండ్రి చనిపోతే కొడుక్కి స్వతహాగా హక్కు వస్తుందో అవి కూడా చేయకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఏదో కొంతలో కొంత కొన్ని ఏమైనా పాస్బుక్లు కొంత వచ్చాయని చెప్పేసి మాకున్న సమాచారం. ఆ పాస్బుక్లు కూడా రైతులకు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకొని సచివాలయంలోని వీఆర్ఓల దగ్గర లేదంటే వైఎస్ఆర్ పార్టీ నాయకుల దగ్గర అట్టు పెట్టుకొని రైతులకు ఇవ్వకుండా మరి వాళ్ళు భయాందోళన గురి చేసే పరిస్థితి ఉంది. అవి పాస్బుక్లు వెంటనే రైతులకు అందించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మేడం గారు దీని మీద నేను చూసి అవి వెంటనే రైతులకు అందే విధంగా చూస్తానని మేడం గారు హామీ ఇవ్వడం కూడా జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు, మా ఇల్లులు కోర్టు ఆర్డర్ ఉంటుండగా మేము రోడ్డు మీద ఎన్ని సంవత్సరాలు బట్టో ఉన్నాం. మా అత్తలు మా మామలు అందరూ ఆ రోడ్డు మీద ఇల్లులోనే చనిపోయారు. కనీసం ముప్పై నలభై సంవత్సరాలు బట్టి మేము కూడా అక్కడ పిల్ల బిడ్డలు కాసుకొని ఉన్నాం. ఎప్పుడు రోడ్డు ఇంత ఎడల్పు రోడ్డు రాలేదు. చుట్టుపక్కల స్థలాలు కొనుక్కొని అపార్ట్మెంట్లు కట్టుకొని ఆ అపార్ట్మెంట్ల గురించి వాళ్ళకి రోడ్డు భారీగా ఉండాలని, కార్లు వెళ్ళాలని పేదవాళ్ళకి న్యాయం చెయ్యకన్నా పెద్దవాళ్ళకి న్యాయం చేస్తుంది బోన్లు ధనలక్ష్మి గారు. ఎందుకంటే వాళ్ళు కార్లకు వెళ్ళాలి. మనం పేదవాళ్ళం బతకపోయినా పర్వాలేదు, మేము పేదవాళ్ళ కాడ పెద్దవాళ్ళ కాడ కూలీ నాలి చేసుకొని బతికినట్టు వాళ్ళు మేము మమ్మల్ని వచ్చేమో అడుగుల పాలు చేస్తారు. వీళ్ళు వచ్చేమో వాళ్ళు కార్లకు రోడ్లు కావాలా. మనం పేదవాళ్ళం బతకూడదు. మా గుంకలామ స్థలాలు ఇచ్చారు, కొంతమందికి సార్పిల్లలు ఇల్లులు ఇచ్చారు. సార్పిల్లలు ఇల్లు ఇచ్చిన వాళ్ళకి తాళాలు ఇవ్వలేదు. అక్కడ నీళ్లు లేవు, కరెంటు సౌకర్యం లేవు, రోడ్డు సౌకర్యం లేదు. వాళ్ళకి షుగర్లు బీపీలు ఇటువంటివన్నీ ఉన్నాయి. ఆ అడవుల్లాంటి తోస్తారు. అక్కడికైనా వాళ్ళకి తాళాలని ఇచ్చారా? ఆ ఇల్లు ఎలాగున్నా చూసుకోవడానికైనా సరే వాళ్ళు ఒకటి వెళ్తే కదా మాకు ఇవ్వడానికి. మాకు గుంకలాం స్థలం ఇచ్చారు. ఆ గుంకలాం స్థలాల్లోనూ పునాదులే వేయలేదు, మమ్మల్ని వెళ్ళిపోమంటారు. మాకు కూలాడితే కుండాడుతుంది, లేకపోతే లేదు అనగాని మేము ఇచ్చి కట్టేసుకోగలం ఆ ఇల్లు. కరకవలసలో ఇచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. కరకవలసలో జాగ ఇచ్చి వైఎస్ రాజశేఖర్ గారు ఇచ్చారు జాగవ. ఎప్పుడు కొంచెం కట్టుకోలేదు వాళ్ళు. కట్టుకోకపోయినా సరే వాళ్ళ జాగాలు అలాగే ఉన్నాయి. మాకు ఇచ్చి అన్నాలు అవ్వలేదు. మీరు వస్తారా, మా జాగ మాకు తీసుకోమంటారా, మీ రోడ్డు మీద ఇల్లు పడగొట్టమంటారా? ఇదేనా సార్ న్యాయం?
కోర్టు ఆర్డర్ ఉంటుండగా తీసేశారు. మాకు ఏడో తారీఖు నిల్లులు ఉంటుండగా టైం ఉంటుండగా ఆరో తారీఖునే కొట్టేశారు. ఇదేమైనా న్యాయం సార్? మరి బో అలాగే బోళ్ళ ధనలక్ష్మి గారి ఇల్లు కూడా మరి మాకు పేదవాళ్ళకు మాకు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటిని. అలాగే ఆవిడిల్లు కూడా రోడ్డు మీదే ఉంది కాబట్టి మీరు దయచేసి కోలకట్ల వీరభద్రస్వామి ఎమ్మెల్యే గారు మా పేదలకు న్యాయం చేస్తాను ఓట్లు అడగడానికి వచ్చేటప్పుడు మీ పేదల కొరకు పెండిగా నేను ఉన్నానని చెప్తారు కాబట్టి ఈ రోజు దయచేసి మేము కోరుకుంటాను, ఆవిడకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం చేయకూడదు. పక్షపాతం లేకుండా ఆవిడిల్లు కూడా మీరు వెరిఫికేషన్ చేస్తారని మరీ మరీ కోరుకుంటాను.
నమస్కారం అండి. మాది నలభై డివిజన్. నేను ఎక్స్ కౌన్సిలర్ ముద్దాడు చంద్రశేఖర్ అండి. ఈరోజు మా వీధిలో గత యాభై సంవత్సరాలు బట్టి ఒక రోడ్డు మీద నివాసం ఏర్పరచుకున్న కొంతమంది నిరుపేదలు ఉన్నారు. అందరూ దళిత కుటుంబానికి చెందిన వాళ్ళే. ఈ రోజు నూట ఇరవై ఇల్లుల్ని ఏ అకారణంగా అక్కడ నుండి అయితే రోడ్డు మరి ఇంకేం అప్రోచ్ లేదండి. ఆ రోడ్డు ఎండింగ్ రైల్వే స్టేషన్, అక్కడ నుండి రాకపోకలు అయితే ఉండవు. కానీ అకారణంగా కారణం లేకుండా కొందరు కార్లు ఇవి తిరగడానికి అడ్డున్నాయని రాత్రికి రాత్రి జేసీబీలతో తీసుకొచ్చి పడగొట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అయితే మేము కొంతమంది మేము పద్దెనిమిది మందితో కోర్టులో స్టే స్టే తీసుకుని కొన్నాళ్ళుగా ఉండగా ఏడో తారీఖున వాయిదా ఉంటే ఆరో తారీఖుని ఉదయాన్నే వచ్చి జేసీబీతో వచ్చి అక్కడ బీభత్స వాతావరణం సృష్టించారు. అయితే మా పార్టీ నాయకులు, మా ఇన్ఛార్జ్ ఐజీ గైజీ గారు కూడా ఆ స్పాట్ లోకి వచ్చి ప్రశ్నిస్తే మాకైతే ఏ పొజిషన్ ఇవ్వలేదమ్మా, మేము దీన్ని కొట్టేస్తాం తప్ప మేమైతే ఆపమని చెప్పేసి పోలీసుల ప్రొటెక్షన్ తో మా ఇల్లులన్నీ తొలగించారు. ఈ రోజు నేను ఒక విషయం అడుగుతున్నాను. ఈ రోజు ఇదే కార్పొరేటర్ ధనలక్ష్మి గారు ఇల్లు కట్టింది, అది రోడ్డు మీద ఉంది. రోడ్డు ఆక్యుపై చేసి ఆవిడ ఇల్లు కట్టారు. మరి పేదలకు ఒక న్యాయం, ఆవిడకు న్యాయమా? మరి గౌరవ ఎమ్మెల్యే గారు పేదలందరినీ ఇల్లులు తీసేయమన్నారు కదా, ఆక్రమణలు తీసేయమన్నారు. మరి ధనలక్ష్మి గారి ఇల్లు కూడా ఆక్రమణే. దాన్ని కూడా మేము రికార్డు హౌసింగ్ బోర్డుకి మేము ఇది పెట్టాం, ఎంక్వైరీకి పెట్టాం. ఆ రిపోర్ట్స్ రాగానే మేము కూడా గ్రీవెన్స్కి వచ్చి మున్సిపల్ కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా రిప్రజెంట్ చేస్తాము. మరి ఆక్రమణ తీసినప్పుడు కార్పొరేటర్కి ఒక న్యాయం, మీ పార్టీ వాళ్ళకి ఒక న్యాయం, మా పార్టీ వాళ్ళకి ఒక న్యాయం అనేది కాకుండా ప్రజలందరికీ ఒక న్యాయం చేయవలసిన ఎమ్మెల్యే గారు ఇలాగా పక్షపాతంగా చూడడం అనేది కరెక్ట్ కాదు. నిరుపేదల్ని నిరాశ్రయులు చేశారు, దానివల్ల మీరు ఏం సాధించారైతే మాకైతే అర్థం కాదు. వాళ్ళ కడుపు కోసం మీకు తగులుతే తప్ప ఇంకేం లేదు. మరి ఇదే ధనలక్ష్మి గారి ఇల్లుని ఎమ్మెల్యే గారు తీస్తారా? పత్రికా ముఖంగా, టీవీ ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే ప్రశ్న మా ప్రజలు కూడా అదే, వాళ్ళు కూడా అదే మిమ్మల్ని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి వాళ్ళ విషయం కూడా మీరు వినాల్సిందిగా కోరుతున్నాం. చెప్పండి.